ఒక మాజీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత చుట్టూ తీవ్రమైన చర్చ జరుగుతున్నప్పుడు, ఒక ఆందోళన నెలకొని ఉన్నప్పుడు, అండ్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయి పర్యటనకి వెళ్ళినప్పుడు ప్రభుత్వం ఎంత ఘోరమైన నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తుందో కళ్ళ ముందు అందరికీ కనిపిస్తూ ఉన్నదే. ఈ క్రమంలో తన భద్రత విషయంలో చంద్రబాబు సర్కార్ అలసత్వాన్ని ఎండగడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సుదీర్ఘ ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మీరు రాజకీయాలను మరింతగా దిగజార్చారు, నేను అడుగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా అంటూ చంద్రబాబు గారు అసలు నా పర్యటనకు మీరెందుకు ఆంక్షలు పెట్టారు, ఎవరూ రాకూడదని కట్టడి ఎందుకు చేశారు, గతంలో మీరు కానీ మీ డిప్యూటీ సీఎం కానీ, అంటే జనసేన అధ్యక్షుడు పేరు రాశారు, తాను కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా? ప్రతిపక్ష నాయకుడిగా నేను మా కార్యకర్తల ఇంటికి వెళ్ళడం తప్ప, ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్ళడం తప్ప, ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత అన్నది నాకైనా మీకైనా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత అన్నది నాకైనా మీకు గతంలో అయినా భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్గా హక్కు కాదా? ఓకే, ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత ఎవరికైనా ఆటోమేటిక్గా హక్కు కాదా? మీకు బుద్ధి పట్టినప్పుడు భద్రత ఇస్తాం, లేదంటే మాకు మూడ్ లేదా భద్రత ఇవ్వం, జెడ్ ప్లస్ సెక్యూరిటీని విత్డ్రా చేసుకుంటాం. ఇటువంటి అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉంటుందా? అది మీకైనా నాకైనా. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఈ కార్యక్రమంపై తన కార్యాలయం ద్వారా ముందుగానే సమాచారం ఇస్తారు. అలా సమాచారం ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ పోలీసులు అయినా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ప్రోటోకాల్ను ఫాలో అయ్యి ఆ మేరకు సెక్యూరిటీని ఆ మాజీ ముఖ్యమంత్రికి కల్పించాలి. ఇది నాకైనా మీకైనా ఒకటే, ఎవరు ప్రభు ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉన్నా పాటించాల్సిన ప్రోటోకాల్ ఇదేనట. మరి జెడ్ ప్లస్ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ఉంటే తన ప్రోగ్రాంకి సంబంధించి రూట్ మ్యాప్ ఇచ్చిన తర్వాత పైలట్ వెహికల్స్, రోప్ పార్టీలు అన్నవి సెక్యూరిటీ ప్రోటోకాల్లో భాగమైనప్పుడు మరి మీ రోప్ పార్టీలా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకొని ఎవరూ వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉండదా? మనుషుల తాకిడి ఎక్కువగా ఉన్న పరిస్థితుల మధ్య అందుకే కదా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ప్రయాణంలో ప్రోటోకాల్లో భాగంగా ఈ రోప్ పార్టీని, పైలట్ వాహనాలను పెట్టడానికి కారణం. మరి మీ పైలట్ వెహికల్స్, అందులో సెక్యూరిటీ రోప్ పార్టీలను జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి వాహనం చుట్టూ ఇంతమంది ప్రజల తాకిడి ఉన్నప్పుడు ఎందుకు లేరు? ఒకవేళ ఉండి ఉన్నమాట నిజమైతే మరి ఎవరైనా వెహికల్ కింద ఎలా పడగలుగుతారు? మరి ఏది వాస్తవం? మీరు సెక్యూరిటీ ఇవ్వలేదన్నదా, లేదా వెహికల్ కింద ఎవరు పడలేదన్నదా? జెడ్ ప్లస్ భద్రత ఉన్న మాజీ ముఖ్యమంత్రికి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా గవర్నమెంటే ఇవ్వాలి. గవర్నమెంట్ డ్రైవరే ఆ వాహనాన్ని డ్రైవ్ కూడా చేయాలి. ఇది ప్రోటోకాల్. మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మీరు ప్రొవైడ్ చేయకపోతే గవర్నమెంట్ అనుమతితో నేనే నా సొంత డబ్బుతో సొంతంగా వాహనాన్ని కొనుక్కున్నా. డ్రైవర్ను మీరు ప్రోటోకాల్ ప్రకారం ఇచ్చారు. మరి మీ గవర్నమెంట్ డ్రైవర్ తోలుతున్న ఈ వెహికల్, మీరు ఇచ్చిన పైలట్ వెహికల్స్ మీ రోప్ పార్టీల ఆధ్వర్యంలో ప్రయాణం జరుగుతూ ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న తన వాహనం సెక్యూరిటీ బాధ్యత ప్రభుత్వానిదే కదా, మీదే కదా. అందుకే కదా ఈ ప్రోటోకాల్. ఆ రోజు మీ ఎస్పీ ఈ ఘటన మీద ఇచ్చిన స్టేట్మెంట్ ఏమిటి? మరి ఎందుకు ఇప్పుడు ఈ డైవర్షన్, టాపిక్ డైవర్షన్ రాజకీయాలు? ప్రతిపక్షంలో నేను ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘంగా గతంలో మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, హామీలపై మీరు చెప్పిన మాటలు, మేనిఫెస్టో అవి ఇవి అబద్ధాలు, మోసాలు వీటన్నిటిని ఎక్స్పోజ్ చేశాను. రాష్ట్రంలో అవినీతి, అప్పులు వీటన్నిటి మీద. సో ఇవన్నీ తట్టుకోలేక మీరు ఇవన్నిటికీ సమాధానం చెప్పుకోలేక, ప్రజల్లో ఒకవైపు నా మీద వచ్చే ప్రేమ తట్టుకోలేక కుళ్ళుకొని మరింత దిగజారి ఇలాంటి డైవర్షన్ రాజకీయాలు చేయడం అత్యంత హేయకరం. కాస్తైనా సిగ్గు తెచ్చుకొని మారండి అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ట్వీట్ చేశారు.